Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చూడబోతున్నాం ఒక అద్భుతమైన మహాపుణ్యక్షేత్రాన్ని అండి. ఆ క్షేత్రం ఏదో కాదండి, అన్నవరం మాట. పిలిచిన వెంటనే పలికే నారాయణుడు, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం. అలాగే దేశంలోనే ఎక్కడా లేని విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే పీఠంపై వెలసిన అద్భుతమైన అరుదైన పుణ్యక్షేత్రం అండి ఇది. ఇక ఈరోజు మన వ్లాగ్లో అన్నవరం దేవస్థానం యొక్క చరిత్ర, ఆలయ ప్రత్యేకతలు, సత్యనారాయణ వ్రత మహత్యం, అలాగే రూమ్స్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత కాస్ట్ ఉంటుంది, అలాగే దర్శనం టైమింగ్స్ ఏంటి, అన్నదానం ఉందా లేదా, కేశఖండనశాల ఉందా లేదా, అలాగే ఫ్రీగా మండపం ఎలా బుక్ చేసుకోవాలి, వీటన్నిటి కోసం కూడా నేనైతే ఈ వ్లాగ్లో చూపించేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక మా మరిదికి పెళ్ళైన సందర్భంగా అక్కడ వ్రతం చేయించాలని చెప్పేసి మేమందరం కూడా మంచిగా అన్నవరం ప్లాన్ అయితే వేసుకున్నామన్నమాట. దానికోసం అయితే మేము ఒక టెంపో ట్రావెలర్ని అయితే మాట్లాడుకున్నాము. సో మేమైతే దారిలోనే ఉన్నామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది క్లైమేట్ అది కూడా. మేమైతే వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యామండి. అన్నవరం వైజాగ్ నుంచి అయితే వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే పడుతుంది. ఇంకా రాజమండ్రి నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. కాకినాడ నుంచి అయితే మనకి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడికి వెళ్ళడానికి మనకి ఫ్రీ బస్సెస్ కూడా సర్వీసెస్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. లేదు అనుకున్న వాళ్ళు ట్రైన్ కూడా ఉంటుందన్నమాట అన్నవరం వరకు. ఇక మేమైతే దారిలో అయితే ఆగామండి టిఫిన్ చేద్దామని చెప్పేసి. ఇక్కడ లొకేషన్ చూసారా, ఆ టిఫిన్ చేసే దాబా దగ్గర పక్కనేనండి. ఎంత అంటే ఎంత బాగుంది తెలుసా. ఇంక మేమందరం కూడా ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాం. నిజం చెప్పాలంటే తూర్పుగోదావరి వాళ్ళ సైడ్ ఉన్న టిఫిన్స్ ఎక్సలెంట్గా ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా మంచిగా టిఫిన్స్ అవి చేసేసి అప్పుడైతే బయలుదేరడం స్టార్ట్ చేసామన్నమాట. అన్నవరంకి దగ్గరలోనే ఉన్నాము. ఇక ఇంత మంచి లొకేషన్స్ చూసిన తర్వాత ఫొటోస్ దిక్కుండా ఉంటామా చెప్పండి. ఇంకా మంచి మంచి ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మార్నింగ్ టైం కాబట్టి ఇంకా మంచిగా వచ్చాయన్నమాట. ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమందరం బయలుదేరామండి. వెళ్తున్నంతలోనే మాకైతే అన్నవరంకి వెళ్ళే రూట్ అయితే వచ్చేసింది అనమాట. మనకి ముందుగా ఇలా ఒక బోర్డు అయితే ఉంటుంది. సో ఈ బోర్డు దగ్గర నుంచే మనం అయితే అన్నవరంకి రీచ్ అవుతున్నామని అర్థం అన్నమాట. ఈ అన్నవరం మనకి తూర్పుగోదావరి జిల్లా అన్నవరం అనే గ్రామంలో అయితే ఉందండి. సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో రత్నగిరి కొండపై ఈ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం, అదేనండి అన్నవరం అయితే ఉంది మాట. ఈ అన్నవరం రీచ్ అవ్వడానికి మనకి మెట్ల మార్గం ఉంటుంది, అలాగే బస్ మార్గం కూడా ఉంటుంది మాట. మెట్ల మార్గం అయితే మనకి ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే మనం మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఇక మేమైతే రోడ్ మార్గం ద్వారా మేము వచ్చిన వెహికల్లోనే వెళ్ళిపోతున్నామండి. సో అలా వెళ్ళేటప్పుడు మనకైతే ముందుగా ఒక ముఖద్వారం అయితే ఎదురవుతుంది.
అక్కడ వెహికల్స్ బట్టి మనకైతే అమౌంట్ కూడా తీసుకుంటారన్నమాట. ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఇంకా మనకి ఆ ముఖద్వారం మీద ఒక పెద్ద విఘ్నేశ్వరుడు స్వాగతం పలుకుతున్నట్టు కనిపిస్తారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అది కూడా. ఇక ఈ రత్నగిరికి చాలా చరిత్రే ఉందండి. త్రేతాయుగంలో రామావతారంలో రత్నాకరుడు అనే భక్తుని తపస్సుకు మెచ్చి వరం కోరమనగా, దేవా నిన్ను నా శిరస్సుపై మోసే భాగ్యం ఇవ్వు అని అడిగాడంట. అప్పుడు స్వామివారు కలియుగంలో ధర్మ సంరక్షణార్థం త్రిమూర్తుల ఏకస్వరూపమైన త్రిగుణాత్మకమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి రూపంలో నేను ఆవిర్భవిస్తాను, అప్పుడు నువ్వు నన్ను నీ శిరస్సుపై మోస్తావు అని చెప్పి వరమిచ్చాడంటండి. చెప్పిన విధంగానే స్వామివారు ఈ రత్నగిరి పర్వతంపైనే వెలిసారండి. ఈ రత్నగిరి మేరు పర్వతరాజు యొక్క కుమారుడండి. అలాగే ఇతనికి ఒక అన్నయ్య కూడా ఉన్నారు, భద్రుడు. భద్రుడు భద్రాచలంగాను, ఈ రత్నాకరుడు రత్నగిరిగాను వెలిసి శ్రీ విష్ణుమూర్తుల అవతారాలనైతే వాళ్ళ శిరస్సుపై మోస్తున్నారన్నమాట. ఇక మనమైతే అన్నవరం రీచ్ అయిపోయామండి. పైకైతే వచ్చేసాము. మనకి హాఫ్ కిలోమీటర్కి ముందుగానే మనకైతే స్టాప్ చేసేస్తారన్నమాట వెహికల్స్. అక్కడి నుంచి అయితే మనం కొంచెం నడుచుకుని వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి. అలా వెళ్తున్న దారిలోనే మనకైతే రూమ్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా దేవస్థానంకి సంబంధించిన రూమ్స్ అండి. ఇవి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, అలాగే ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ రష్గా ఉన్న టైంలోని అలాగే ఏదైనా విశేషమైన టైమ్స్లో అయితే ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇక్కడ మనకి రూమ్స్ అయితే టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. టూ హండ్రెడ్లో ఉంటాయి. శ్రీ సీతారామ చౌల్ట్రీ అని ఉంటుంది, అది టూ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగే old century cottages, new century cottages అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే శ్రీ వనదుర్గ చౌల్ట్రీ ఉంటుందండి, అది కూడా టూ హండ్రెడే. సత్యనికేతన్ ఉంటుందండి డౌన్ హిల్లో టూ హండ్రెడ్ అండి. ప్రకాష్ సదన్ ఆర్డినరీ రూమ్ అని ఉంటుందండి, అదే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అదే ప్రకాష్ సదన్ ఏసీ రూమ్ అయితే థౌజండ్ ఫిఫ్టీ ఉంటుందండి. ప్రకాష్ సదన్ డబుల్ రూమ్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందండి. ఇక మేము అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికైతే వచ్చేసామన్నమాట. ముందుగా మనం వ్రతం అయితే చేయించుకోవాలండి. ఎవరైనా వ్రతం చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ముందుగా వ్రతం చేయించుకున్న తర్వాతే దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక మేమందరం కూడా ముందుగా వ్రతమే చేయించుకుందామని డిసైడ్ అయ్యాము. ఈవెన్ కపుల్సే కాదండి, సింగిల్గా వచ్చిన వాళ్ళు కూడా వ్రతం అయితే చేయించుకోవచ్చంట. సింగిల్గా వచ్చిన వాళ్ళు ఒక కండువ భుజం మీద వేసుకొని మనమైతే వ్రతాన్ని కంప్లీట్ చేయొచ్చు. ఇక ఈ అన్నవరం క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా శ్రీరామచంద్రమూర్తి అయితే ఉన్నారు. ఆ టెంపుల్ కూడా ఇక్కడైతే ఉందన్నమాట. మనం ఆ టెంపుల్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇక మేమైతే కౌంటర్స్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే మనకి వ్రతానికి సంబంధించిన టికెట్స్ ఇస్తారు, అలాగే ప్రసాదానికి సంబంధించిన టికెట్స్ కూడా ఇస్తారన్నమాట. మనకి ఇక్కడ చాలా కౌంటర్సే ఉన్నాయి. ఇక మనకి వ్రతాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. మనకైతే సామూహికంగా అందరితో కలిపి చేసే వ్రతానికి, సాధారణ వ్రతానికి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారండి. ప్రత్యేక వ్రతం అయితే వెయ్యి రూపాయలండి. విశిష్ట వ్రతం అయితే పదిహేను వందలు ఉంటుంది. అలాగే విశిష్ట వ్రతంలో రెండు వేలది కూడా ఉంటుందండి. అలాగే ఎవరైనా పరోక్షంగా అంటే ఆన్లైన్ ద్వారా కూడా మనకి వ్రతం అయితే చేస్తారన్నమాట, మనం రాకపోయినా సరే. అప్పుడు వాళ్ళైతే వెయ్యి నూట పదహారులు అయితే చెల్లించాలి. వాళ్ళకి ఇంటికైతే ప్రసాదము బొట్టు అయితే పంపిస్తారు.
మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్దే తీసుకున్నామట. సామూహికంగా అందరితోని కలిపి అయితే మనకి వ్రతం చేస్తారన్నమాట మండపాల్లో. వ్రతం టికెట్తో పాటు మనం వ్రతానికి సంబంధించిన వస్తువులు కూడా తీసుకోవాలండి. ఇదంతా కూడా వెయిటింగ్ హాల్ అన్నమాట. సో ఈ వెయిటింగ్ హాల్ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకైతే వ్రతానికి సంబంధించిన సామాన్లన్నీ కూడా దొరుకుతాయి. చూసారా ఎంత పెద్ద ఫ్యాన్ ఉందో. ఇక్కడ చాలామంది అయితే విశ్రాంతి కూడా తీసుకుంటూ ఉంటారండి. ఇక మా వాళ్ళు అయితే వ్రతానికి సంబంధించిన సామాన్లు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారన్నమాట. అది వచ్చేసరికి సెపరేట్గా మనకైతే ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది అన్నమాట. So extra three hundred rupees తీసుకుని మనకైతే కొన్ని వస్తువులు అయితే ఇస్తారు. అవి వ్రతానికి సంబంధించినవి అన్నమాట. అందులో మనకి ఐదు కొబ్బరికాయలు, పువ్వులు, ఆకు చెక్క, దేవుడికి సంబంధించినవి అయితే ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కలిపి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్తారన్నమాట. టికెట్ త్రీ హండ్రెడ్, అలాగే ఇది కూడా త్రీ హండ్రెడ్ మాట. టోటల్ సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది ఒక ఫ్యామిలీకి. ఇంకా వ్రతం చేయించుకునేటప్పుడు పంచలైతే కట్టుకోవాలని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. సో లోపల చాలామంది పంచలు కూడా లేకుండా అయితే చేయించుకుంటున్నారు. బట్ మా వాళ్ళందరూ కూడా మంచిగా పంచలు అయితే తెచ్చుకున్నారు. భలే అనిపించింది, అందరూ కూడా మంచిగా కట్టుకున్నారన్నమాట. ఈలోపు మా పిల్లలైతే వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయారన్నమాట, వీళ్ళ పనిలో వీళ్ళుంటే. ఇక చూసారా మధ్యలో మా ఆయన అయితే ఏదో పెద్దరాయుడులో ఫీల్ అయిపోతున్నాడు అనమాట పంచి కట్టడం వల్ల. సో చాలా మంచిగా అనిపించింది వైబ్ అయితే మాత్రం. ఇంకా మేమైతే వ్రతం చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మాకైతే మండపం నెంబర్ వన్ వచ్చిందన్నమాట. మనకి మండపాల నెంబర్స్ కూడా ఇస్తారండి, ఏ మండపంలో చేయించుకోవాలని చెప్పేసి. అంటే ఏ మండపం ఖాళీ ఉంటే ఆ మండపంలో కూడా మనం వెళ్ళిపోవచ్చు, లేదు అనుకుంటే నెంబర్స్ ప్రకారం కూడా వెళ్ళొచ్చు అన్నమాట. మనల్ని వెస్ట్ గోపురం సైడ్ అయితే అలో చేస్తారన్నమాట, ఈస్ట్ గోపురం సైడ్ అయితే అలో చేయరు. సో వెస్ట్ గోపురం సైడ్ అయితే మనం వెళ్తున్నాము. ఇక టెంపుల్ లోపలికైతే అడుగు పెట్టేశామండి. వెళ్తున్నంతలోనే మనకైతే ఇలా నారాయణ స్వామి బొట్లు అయితే పెడుతున్నారన్నమాట. ఇలా ఈ మధ్య పెట్టుకోవడం వల్ల కొంచెం వైబ్స్ కూడా మంచిగా అనిపిస్తున్నాయి కదా, దేవుడి టెంపుల్కి వచ్చామని చెప్పేసి. సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇక్కడ నుంచి అయితే మనకి వ్రత మండపాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఇవన్నీ కూడా వ్రత మండపాలే. ఇటు సైడ్ వచ్చేసి మనకి లైన్ మాట దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. సో ముందుగా మనమైతే వ్రతం చేయించుకోవాలి. మేమైతే మండపంలోకి అయితే వెళ్ళి కూర్చున్నామంటే ఇవన్నీ కూడా మండపానికి సంబంధించిన ఐటమ్స్ వాళ్ళే ఇస్తారండి. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. ఇలా ఎల్లో కలర్ క్లాత్, బియ్యం ఇవన్నీ కూడా. సో ఈలోపు మన వస్తువులన్నీ తీసి మనం బయటను పెట్టుకోవాలి. ఈలోపు ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్క పంతులు వచ్చి ఆ పూజనైతే కంప్లీట్ చేస్తారండి. మనకి సత్యనారాయణ స్వామి కథ మాత్రం మొత్తం అందరికీ కలిపి మైక్లో అయితే చెప్తారండి. చాలా అంటే చాలా బాగా చెప్పారండి. లాస్ట్ త్రీ ఇయర్స్ కన్నా ఈ ఇయర్ మాత్రం సూపర్గా చెప్పారండి కథ. మాకైతే భలే అనిపించింది. మాకు మొత్తం కలిపి one and half hour time అయితే పట్టింది మాట. ఈ పూజ చేయడం, కథ ఇవన్నీ కూడా కలిపి మాకు one and half hour time అయితే పట్టింది మాట. వ్రతం అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా మంచిగా అయింది.
ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో మనకైతే ఈ ప్రసాదాన్ని కూడా ఇస్తారన్నమాట. నాకు ఎంత ఇష్టమో ఈ ప్రసాదం అంటే, మీకు కూడా ఇష్టమయ్యే ఉంటుంది కదా. చిన్నప్పుడు ఎవరు అన్నవరం వెళ్ళినా సరే నాకు ప్రసాదం తెండి అని అడిగేదాన్ని, అంత బాగుంటుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ ప్రసాదం. ఇక వ్రతం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనమైతే దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. మనకి లెఫ్ట్ సైడ్లో ఉంది కదండి, అదే దర్శనం లైన్ అండి. మనం దర్శనం లైన్లోకి వెళ్ళే ముందే మనకైతే ఫోన్స్ ఇవన్నీ కూడా తీసేసుకుంటారన్నమాట. ఇక గర్భగుడిలోకి అయితే ఫోన్స్ అస్సలు not allowed అండి. సో అందుకే మనం జస్ట్ బయటను మాత్రమే వ్యూ అయితే తీయగలము. ఈ టెంపుల్ మనకి రథం ఆకారంలో ఉంటుందండి. గర్భగుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడానికి ఒక చక్రం లాంటి మార్గం ఉంటుంది, అదే ప్రదక్షిణ మార్గం అని పిలుస్తారన్నమాట. ఇది ఒక వైకుంఠంలో ఉన్న చక్ర రూపం పోలి ఉంటుందండి. ఇక ఈ టెంపుల్ చాలా ప్రత్యేకమైందండి. ఎందుకంటే త్రిమూర్తి స్వరూపులు ఒకే శిలపై వెలసిన అద్భుతమైన టెంపుల్ మాట ఇది. ఈ విగ్రహం మనకి సిలిండర్ రూపంలో ఉంటుంది మాట. అంటే మనకి మొదటి అంతస్తు, రెండవ అంతస్తు, రెండు అంతస్తుల్లో కలిపి మనకైతే విగ్రహం ఉంటుందండి. ఇలా కింద అంతస్తులో మనకి యంత్ర రూపంలో బ్రహ్మదేవుడు ఉంటాడండి. ఇక మధ్య భాగం అయితే శివుడు మాట. ఇంకా పై భాగం వచ్చేసరికి మనకి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా పిలువబడే విష్ణుమూర్తి అయితే ఉంటారన్నమాట. ఇదైతే త్రిమూర్తుల కలయికండి ఈ టెంపుల్. రెండవ అంతస్తులో మనం చూస్తున్న ఈ సత్యనారాయణ స్వామికి రైట్ సైడ్ అయితే ఈశ్వరుడు ఉంటారండి. లెఫ్ట్ సైడ్ అయితే అనంతలక్ష్మీదేవి అయితే ఒకే పీఠంపై ముగ్గురు కొలువై ఉన్నారండి. ముందుగా మనం రెండవ అంతస్తులో ఉన్న శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత మొదటి అంతస్తులో ఉన్న ఈ యంత్రాన్ని అయితే దర్శిస్తామన్నమాట. ఈ యంత్రం చాలా పవిత్రమైనది, ఎంతో ప్రత్యేకత కలిగిందండి. శ్రీమాతృ పృథ్వీభూతి వైకుంఠ మహానారాయణ యంత్రం అని పిలుస్తారన్నమాట దీన్ని. దీనికైతే కాపలాగా గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపుర సుందరి, మహేశ్వర స్వామి వంటి దేవతలు ఈ యంత్రాన్ని అయితే చుట్టి ఉంటారండి. ఈ యంత్రం అడుగు భాగంలోనే బ్రహ్మదేవుడు ఉంటారండి. ఇంకా మధ్య భాగంలోనే మనకి శివుడైతే ఉంటారన్నమాట. ఇంకా పై భాగం రెండవ అంతస్తులో విష్ణుమూర్తి అయితే ఉంటారు. అదే ఈ టెంపుల్లోని చాలా ప్రత్యేకత అండి. ఇదే మనకి ఈస్ట్ గోపురం అన్నమాట. ఈస్ట్ గోపురం ద్వారానే మనకైతే శీఘ్ర దర్శనం టూ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మనకైతే డైరెక్ట్గా టెంపుల్లోకి అయితే పంపించేస్తారు, లైన్స్ అవి కాయకుండా. ఇదైతే మ్యాండేటరీ పిక్స్ కదా, మనమైతే ఇక్కడ దిక్కుండా ఉండము ఈ పిక్స్. ఇక టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుందండి. అలాగే పన్నెండున్నర నుంచి ఒంటి గంట వరకు మనకైతే ఫుడ్ పెడతారన్నమాట దేవుడికి. ఇంకప్పుడైతే మనకి దర్శనాలు స్టాప్ చేస్తారు. తర్వాత ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మనకైతే ఉంటుంది. ఇక్కడ మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వ్రతం అయితే చేస్తారన్నమాట. మనకి మార్నింగ్ ఆరు గంటల నుంచే వ్రతం అయితే ప్రారంభమైపోతుంది. అది కూడా ఈవినింగ్ వరకు ఉంటుంది వ్రతం చేయించుకోవడం. ఇక టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడైతే మనకి ఎదురుగా ఒక రావి చెట్టు అయితే కనిపిస్తుందండి. అక్కడ చాలా మంది దీపాలు అయితే పెడుతూ ఉంటారన్నమాట. దీపాలు పెట్టి ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఆవునే దీపాలు కూడా ఇక్కడైతే మనకి అమ్ముతారన్నమాట. ఒకటి ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుందన్నమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే ఉంటాయన్నమాట అందులోని. సో మా మమ్మీ మేము కూడా వెలిగించి బాగా దండం అయితే పెట్టుకున్నామన్నమాట. ఇక్కడ చాలామంది వచ్చిన వెంటనే దీపం కూడా పెడుతూ ఉంటారు.
అలాగే ఈ ఆలయం గోదావరి నదీ తీరమైన పంపా నదిలో అయితే ఉందన్నమాట. ఈ నది పేరు పంపా నది అండి. సో ఇది స్వామివారి క్షేత్రానికి సంబంధించింది మాట. అలాగే ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఇక్కడ గోశాలలో మనం స్వామివారికి పూజ కూడా చేయించుకోవచ్చు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి. అలాగే దాంతోపాటు గోవులకి దానా కూడా వేయొచ్చండి. చూడండి, అందరూ కూడా గోశాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఏ కృష్ణుడి గుడైనా, ఏ వెంకటేశ్వర స్వామి గుడైనా, ఏ విష్ణువుకి సంబంధించిన గుడిలో ఉన్నా సరే మనకి గోశాల అనేది కంపల్సరీ ఉంటుంది కదా. అలాగే ఇక్కడ కూడా మనకి గోశాల అయితే ఉంది మాట. ఇక ఇక్కడ నుంచి మేమందరం కూడా అన్నప్రసాదంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆల్రెడీ టైం అయితే లెవెన్ థర్టీ అయితే అయిపోయింది. మనకైతే అన్నప్రసాదం కూడా స్టార్ట్ చేసేస్తారండి. రోజుకి రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మంది వరకు ఈ అన్నప్రసాదం అయితే మనకి పెడతారన్నమాట. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా చేస్తున్నారండి. అలాగే రివ్యూ కూడా తీసుకుంటున్నారు, మన దగ్గర ఫుడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మేమైతే అన్నప్రసాదం కోసం లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాము. సో ఫైనల్లీ లోపలికైతే పంపించేశారు. ముందుగా మనకి ఇక్కడ ఒక పెద్ద ఫోటో అయితే ఉందన్నమాట దేవుడికి సంబంధించింది. ఇంకా అందరం కూడా మంచిగా కూర్చొని భోజనం అయితే చేసేసామండి. మనకైతే ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. పులిహోర, రెండు రకాల కూరలు, పచ్చడి, మజ్జిగ, సాంబారు, రైస్, ఇలా మనకి మంచి భోజనం అయితే పెడుతున్నారండి ఈ అన్నప్రసాదంలో కూడా. మాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్ కూడా. ఇక ఈ అన్నవరంలో చాలామంది పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటారు కదండి. మనకైతే ఉచిత మండపాలు కూడా ఉంటాయన్నమాట. వాటి కోసం మనమైతే అక్కడ పంతులు గారినైనా లేదంటే అక్కడ ఉన్న వాళ్ళనైతే సంప్రదించాలన్నమాట ముందుగా. మండపం అయితే ఉచితం అండి. అలాగే అక్కడ పంతులు గారికి మిగతా వస్తువులకైతే మాత్రం అమౌంట్ పెట్టుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు పెయిడ్ మండపాలు కూడా ఉంటాయండి. పెయిడ్ మండపం మనకైతే థర్టీ థౌజండ్కి అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇక ఉచిత మండపం కావాలనుకునే వాళ్ళు ముందుగానే బుక్ చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి లేదా ఆన్లైన్ ద్వారా వాళ్ళ వెబ్సైట్ ద్వారా మనమైతే బుక్ చేసుకొని ఉంచుకోవాలి ఏ డేట్ ఏంటంది. ఇక చివరిగా స్వామివారి చరిత్ర కోసం అయితే తెలుసుకుందామండి. అసలు ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి చరిత్ర ఏంటి, దాని ప్రత్యేకత ఏంటైతే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. పూర్వకాలంలో త్రేతాయుగంలో రామావతారంలో ఉన్న రాముడితో రత్నాకరుడు అనే భక్తుడు తపస్సుకు మెచ్చి వరం కోరమనగా, దేవా నేను నా శిరస్సుపై మోసే భాగ్యాన్ని ఇవ్వు అని అడిగాడంట. కలియుగంలో ధర్మ సంరక్షణార్థం త్రిమూర్తుల ఏకస్వరూపమైన త్రిగుణాత్మకమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి రూపంలో ఆజ్ఞామూర్తిగా ఆవిర్భవించిన సుముహూర్తంలో నువ్వు నన్ను మోస్తావు అని వరమిస్తారు. తర్వాత కలియుగంలో తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురానికి సమీపంలో గోరసగ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకట రామారాయణం బహదూర్ ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది.
అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఈ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణునికి అలాగే అక్కడ వెంకట రామారాయణం బహదూరుకి ఏకకాలంలో కలలో కనపడి, రాబో శ్రావణ శుక్ల విధియ మఖా నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలియుచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించుము అని చెప్పి మాయమయ్యారని చెప్తూ ఉంటారండి. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని ఖరనామ సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదాల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని పోయి, అలాగే విగ్రహంతో పాటు కాశీ నుంచి తెప్పించిన శ్రీ మహావైకుంఠ యంత్రాన్ని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఆగస్ట్ ఆరవ తేదీన అయితే ఈ విగ్రహాన్ని యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించారు ఒకేసారి. ఇక ఈ విగ్రహం ఎంతో ప్రత్యేకత కలిగిందండి. పదమూడు అడుగుల విగ్రహం అండి. ఇది సిలిండర్ ఆకారంలో ఉంటుంది మాట. ఇది యంత్రం దిగువన అయితే బ్రహ్మ ఉంటారండి. అలాగే మధ్య భాగం అయితే శివుడు ఉంటారు. ఇంకా పైన భాగం వచ్చేసరికి విష్ణువు ఉంటారన్నమాట. విష్ణువే మనకి శ్రీ సత్యనారాయణ స్వామి రూపంలో అయితే కనిపిస్తారు. ముగ్గురు త్రిమూర్తులు కలగలిసిన అద్భుతమైన అరుదైన విగ్రహం అండి ఇది. అందుకే ఈ విగ్రహానికి ఎంతో ప్రత్యేకత ఉంది మాట. పురాణాల ప్రకారం గోదావరి తీరం వద్ద రత్నగిరి కొండపై భక్తులకు శాంతి, సౌఖ్యం, సంపద ఇవ్వడానికి విష్ణుమూర్తి శ్రీ సత్యనారాయణ స్వామి రూపంలో అయితే ప్రత్యక్షమయ్యారండి. ఇక పెళ్ళైన వాళ్ళు కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని టెంపుల్లో చేయించుకుంటే చాలా అంటే చాలా మంచి జరుగుతుందని అందరూ అంటారు. అందుకే మోస్ట్లీ పెళ్ళైన వెంటనే చాలామంది అన్నవరం వస్తూ ఉంటారన్నమాట. చూసారు కదండి ఇంత అద్భుతమైన అరుదైన టెంపుల్. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అయితే అడగండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు do follow for more videos అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ వీరవెంకట సత్యనారాయణ దేవాయ నమః. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి. Thank you all.